ఆమె తెలుగు తెరపై బాపు గీసిన బొమ్మ, తమిళనాట బాలు మహేంద్ర మెచ్చిన తెలుగు పొన్ను, కన్నడ మలయాళాల్లో 25 ఏళ్ల క్రితమే హీరోయిన్ eswarirao. ఈ తరానికి కాలా రజనీకాంత్కు తెరపై జోడి, జూనియర్ ఎన్టీఆర్ అరవింద సమేతలో రెడ్డమ్మ, నాని వరుణ్ తేజ్ లాంటి హీరోలకు క్యూట్ అమ్మ పాత్రలకు ప్రాణప్రతిష్ఠ గావించి వాటిల్లో మమేకమై నేడు వెండి తెరపై తన నట విశ్వరూపాన్ని చూపిస్తూ తాజాగా సలార్ సినిమాలో నటించి మరోసారి ప్రేక్షకులకు దగ్గరయ్యారు. కేజీఎఫ్ చాప్టర్ 2లో ఫాతిమా పాత్ర, విరాట పర్వం సినిమాలో సుజాత పాత్ర, వీరసింహారెడ్డిలో సిద్ధప్ప భార్యగా నటించి మెప్పించారు. తెలుగు, తమిళం, కన్నడ భాష ఏదైనా, సినిమా, టీవీ, ఓటీటీ మీడియం ఏదైనా వచ్చిన పాత్రను నలుగురికి నచ్చేలా పండించి మన ఈ అచ్చ తెలుగు కొమ్మ బహుభాషల బాపు బొమ్మ. దాదాపు 25 ఏళ్ల క్రితమే eswarirao గారు ప్రయాణం ఎంతో ఆశ్చర్యం కలిగిస్తుంది. మరి ఆమె కుటుంబ నేపథ్యం, ఆమె భర్త స్టార్ హీరో ఎవరు వంటి ఎన్నో ఆసక్తికర విషయాలు ఈ వీడియోలో తెలియచేయడం జరిగింది. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. హీరోయిన్ గా రాంబాబు సినిమాతో తెలుగులో కనిపించి మళ్ళీ కొన్నేళ్ల గ్యాప్ తర్వాత సపోర్టింగ్ యాక్ట్రెస్ గా తల్లి వదిన పాత్రలో లీనమైపోయారు eswarirao. విభిన్నమైన పాత్రలో తన వైవిధ్యమైన నటన కనబరిచిన అద్భుత నటి ఆమె. ఇక ఈవిడ తల్లిగా నటించిన సినిమాలో నితిన్ కి మదర్గా ఆహాలో, నేను లోకల్లో నానికి, అరవింద సమేతలో రెడ్డమ్మగా, నాగచైతన్యకు తల్లిగా లవ్ స్టోరీలో ఆమె కనిపించారు. ఇలా తాను నటించిన ప్రతి సినిమాలో విభిన్న పాత్రల్లో ఎంతో చక్కగా నటన కనబరిచి ప్రేక్షకులందరినీ మైమర్పింపచేశారు. అలాంటి eswarirao గారి కెరీర్ ను మలుపు తిప్పిన సినిమా తమిళ్లో సూపర్ స్టార్ రజనీకాంత్ గారితో కలిసి నటించిన కాలా. ఇక ఆ సినిమాలో రజనీకాంత్ గారికి భార్యగా ఓ పల్లెటూరి ఏసలు ఆవిడ పోషించిన పాత్ర బెస్ట్ సపోర్టింగ్ యాక్ట్రెస్ గా ఫిలింఫేర్ అవార్డును కూడా అందుకున్నారు. ఇక ఆ సినిమా తర్వాత ఈవిడకు వచ్చిన గుర్తింపు అంతా ఇంత కాదు. అలా సపోర్టింగ్ యాక్ట్రెస్ గా తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళ భాషల్లో ఒక ఊపు ఊపిస్తుంది ఈమె. ఇక అసలు విషయానికి వస్తే eswarirao గారు మాత్రమే కాదు, ఆమె భర్త కూడా చిత్రసీమ రంగానికి చెందిన నటుడు. వినడానికి ఆశ్చర్యంగా ఉన్నా ఇది నిజం. eswarirao గారు హీరోయిన్గా ఇటు తెలుగు అటు తమిళ్లో రాణిస్తున్న రోజుల్లోనే ఎల్ రాజా అనే తమిళ సినిమా డైరెక్టర్ ని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. ఇక ఎల్ రాజా గారి విషయంలోకి వెళ్తే ఈయన 1987లో డైరెక్టర్ గా సినీ కెరియర్ ప్రారంభించారు. ముందు అసిస్టెంట్ డైరెక్టర్ గా పనిచేసిన ఇతను డైరెక్టర్ గా మొట్టమొదటిసారిగా దర్శకత్వం వహించిన సినిమా శంకర్ గురు. ఇక ఇదే సినిమా తెలుగులో చిన్నారి దేవత అన్న పేరుతో రిలీజ్ కావడం జరిగింది. ఇక ఆ తర్వాత కాళీచరణ్, కొట్రవల్లి ఇలా ఎన్నో సినిమాలకు డైరెక్టర్ గా పనిచేసి ఆ రోజుల్లో బ్లాక్ బస్టర్ హిట్స్ ను అందించారు. ఇక స్టార్ హీరోస్ అయిన అర్జున్, కార్తిక్ వంటి వాళ్లతో కలిసి ఎన్నో సినిమాలు డైరెక్ట్ చేశారు. అలా దర్శకుడిగా కేవలం తమిళ చిత్రసీమ రంగానికి మాత్రమే కాదు, ఇతను తెలుగు ప్రేక్షకులకు కూడా ఎంతో సుపరిచితం. దర్శకత్వం వహించిన కొన్నాళ్ల తర్వాత మళ్లీ వెండితెర మీదకి నటుడిగా కనిపించడం జరిగింది. ఇక నటుడిగా, సపోర్టింగ్ ఆర్టిస్టుగా ముఖ్యంగా తండ్రి పాత్రల్లో ఎన్నో సినిమాలు నటించారు. దాదాపు 30కి పైగా సినిమాలు నటించడం జరిగింది ఎల్ రాజా. ఇక ఈయన నటించిన సినిమాలు కమల్ హాసన్ నటించిన విక్రమ్, నారిరోగల్, పంచాక్షరం, చెన్నై టు సింగపూర్ ఇలా ఎన్నో సినిమాల్లో నటించడం జరిగింది. విచిత్రం ఏంటి అంటే ఎల్ రాజా గారు కేవలం వెండితెర మీద నటించడం మాత్రమే కాదు, ఇతను బుల్లితెర రంగం మీద కూడా అడుగుపెట్టి ఆర్టిస్టుగా మంచి గుర్తింపును సంపాదించారు. తెలుగులో వచ్చిన ఇది కథ కాదు, నిన్నే పెళ్లాడతా వంటి సీరియల్స్ కు డైరెక్షన్ కూడా చేసింది ఎవరూ కాదు, ఎల్ రాజా గారు. అలా డైరెక్టర్ గా మాత్రమే కాకుండా డైలీ టీవీ సీరియల్ ఆర్టిస్ట్ గా కూడా అలరించడం జరిగింది. ఇక ఇతను నటించిన సీరియల్స్ లో నెంబర్ 23 మహాలక్ష్మి నిలయం, మా నాన్న వంటి సీరియల్స్ తో జెమినీలో ప్రసారమైన ఈ సీరియల్స్ ద్వారా డైలీ టీవీ సీరియల్ ఆర్టిస్ట్ గా మన తెలుగు బుల్లితెర ప్రేక్షకులకు కూడా సుపరిచితుడు. ఆ విధంగా మొత్తానికి eswarirao గారి భర్త కూడా మన తెలుగు ప్రేక్షకులకు సుపరిచితుడైన నటుడే అన్నమాట. ఇక eswarirao రాజా గారి దంపతులకు ఇద్దరు పిల్లలు. పాప నివేదిత ఇంటర్, బాపు రిషబ్ రాజ్ 9వ తరగతి చదువుతున్నారు. ఏది ఏమైనా మరి సలార్ సినిమాలో eswarirao గారి నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్.